బంజారాల ఆత్మగౌరవ సభ ఈ కార్యక్రమం ఉమ్మడి వరంగల్ జిల్లాతి అలాగే తెలంగాణ రాష్ట్రమేతి ముఖ్యంగా మహబూబాద్ పార్లమెంటు నియోజకవర్గమేతి ఆయోజన గోర్ భాయిన బియాన మాజీ ప్రజాప్రతినిధులు మాజీ మంత్రులు అబ్బచజన గోరెట్ సేన రామ్ రామ్ కేతో అత వేదిక పర్సన్ సే బాయున జాతేర్ నామ్ రకాడే సారు రోషిని రకాడే సారు आज జాతేర్ వేషమాయోజన సే బాయిన రామ్ రామ్ కేతో. आज దసరా పండుగ బతుకమ్మ 9 రోజుల బతుకమ్మ సందర్భంగా ఈ జాతి మొత్తం ఈరోజు పండగ చేసుకుంటా ఉంటే ఈ రాష్ట్రంలో కులాల వారీగా అత్యధిక జనాభా కలిగిన ఒకే ఒక కులం లంబాడి కులం. ఈరోజు ఒక క్షోభతో ఒక బాధతో మా బాధను ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి ఈరోజు ఆక్రోశంగా ఈరోజు వేదికలు పెట్టుకొని మీటింగులు పెట్టుకొని ఈరోజు చేస్తూ ఉంటే దీని గురించి సభ్య సమాజం ఆలోచించాలా. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఉద్యమంలో ముందు వరుసలో ఈ మహబూబాద్ రాళ్లున్నాయి, నర్సంపేటలో కోడిగుడ్లున్నాయి, ములుగులో చెప్పు దెబ్బలున్నాయి. బయట చెప్పింది తెలంగాణ ఉద్యమకారులని చెప్తే ఇవన్నీ చేసింది కూడా లంబాడి బిడ్డలేని సంగతి ఈ రాష్ట్రం మొత్తానికి తెలుసు. ఇట్లా తెలంగాణ ఉద్యమంలో మనకు ముందు నడిపించిన నాయకుడు ఈ రోజు మనకు సమస్య వస్తే బీసీలో ఉన్న నాయకులు, ఓసీలో ఉన్న నాయకులు, ఎస్సీలో ఉన్న నాయకులు మన సమస్య గురించి ఈ రోజు ఏమని మాట్లాడుతున్నారని చెప్పేసి మనం ప్రశ్నించాలా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2016లో 2018లో మనతోని ఓట్లు వేయించుకొని 2 సార్లు ముఖ్యమంత్రి అయిన నాయకులు ఈరోజు బంజారా బిడ్డలు సమస్యతోని కొట్టుమిట్టాడుతూ ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి ఈరోజు మనమందరం ఆలోచించాలా. వీళ్ళు కాదు, కాంగ్రెస్ పార్టీ వస్తే 45% శాసనసభ్యులు బంజారాలు గెలిపించారని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి చెప్తే మన బాధను పట్టించుకోకుండా మౌనంగా ఉంటే దాన్ని ఏమని ప్రశ్నించాలా. ఈరోజు బంజారా బిడ్డలు ఈ వేదిక మీద నుండి టేక్ హోమ్ మెసేజ్ ఒక్కటే, నేను ముఖ్యమా నా లంబాడి జాతి ముఖ్యమా అది ఆలోచించుకోవాలా. నేను ముఖ్యమా నా పార్టీ ముఖ్యమా అది ఆలోచించుకోవాలా. మన తండాలలో నాకు ఈ తెల్ల సొక్కొచ్చిందంటే మా నాయన వెనకబాటుతనము, మా తాత మెయింటైన్ చేసిన ఈ ఆచారము, మా ముత్తాత మెయింటైన్ చేసిన భాష మూలంగా ఎస్టీ రిజర్వేషన్ వచ్చింది. ఆ రిజర్వేషన్ మూలంగా నేను డాక్టర్ అయి, నేను పొలిటికల్ అయి, లీడర్ అయి, నేను ఈరోజు మళ్ళీ నాతోనే నా రిజర్వేషన్ వెనుకపోవాలా, నా జాతికి రిజర్వేషన్ ముందుకు తీసుకెళ్లాలా. దయచేసి నాయకులారా ఒకటే ఆలోచించండి. మీరు బయట మాట్లాడతారో లేదో తెలియదు, కానీ మీ ఇంట్లో మీ పిల్లలతో మాట్లాడండి, అది భాషలో మాట్లాడండి, మీ అమ్మతో మాట్లాడండి, మీ భార్యతో మాట్లాడండి, భాషలో మాట్లాడండి. జాతిని జాగృతం చేయండి. ఎందుకంటే మనల్ని ప్రతిసారి అందరూ వాడుకుంటున్నారు, మనం ఈసారి ఎవరికి వాడుకోబడొద్దు, మనకు మనంగా డిసైడ్ చేద్దామని చెప్పేసి తెలియజేస్తూ ఈ వేదికకు ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you very much.
మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ సీతారాం నాయక్ గారిని.